జై సాయిరామ్. ఆకాశంలోని చుక్కలను లెక్కించడం ఎంత కష్టమో బాబాగారి చేత శక్తిపాతం పొందిన భక్తుల సంఖ్య చెప్పడం కూడా అంతే కష్టం అండి. ఇప్పుడు చాలా రహస్యాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ విషయాలు ఏ గ్రంథంలో కూడా ఉండవు, చాలామంది ప్రవచనాల్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కారణం, సుగంధాన్ని మల్లెపువ్వు నిరంతరం వెదజల్లుతూ ఉన్నట్లండి బాబాగారు నిరంతరం యోగశక్తిని భక్తులపై వెదజల్లేవారు అనమాట. అంటే స్పర్శతో ముట్టుకొని శక్తిపాతం చేసేవాళ్ళు, చూపుతో కేవలం ఒక చూపు విసిరి ఆ చూపుతో శక్తిపాతం చేసేవాళ్ళు, నవ్వితే చాలు శక్తిపాతం జరిగిపోయేదండి. అలాగే బాబాగారి చేతితో ప్రసాదాలు ఇచ్చి ఆ ప్రసాదాలతో కూడా భక్తులకు సాధకులకు నిరంతరం తమలో ఉండేటటువంటి యోగశక్తిని ఆ విధంగా ప్రసరింపజేసేవారనమాట. అది వాళ్ళ యొక్క శరీరంలోకి, శిరస్సు ద్వారా శరీరం శరీరంలోకి అది ప్రవేశించేదనమాట. తద్వారా చాలామంది రోగాలు పోవడం, బాధ తొలగిపోవడం, చింత ఆందోళన భయాందోళన తొలగిపోవడం, అలాగే ఒక తెలియని ప్రశాంతత, తృప్తి కలిగేవన్నమాట. చాలా సులభంగా తమను తాము మర్చిపోయేవారండి. రాయిలాగా నిశ్చలంగా ఉండిపోయేవాళ్ళు, సముద్రంలోని చేపలాగా ఆనంద సాగరంలో రమించేవారు అని అంటే అతిశయోక్తి కాదు. అలాగే కష్ట నష్టాల నుంచి బయటపడేవాళ్ళు, దేవతలకు కూడా లభించినటువంటి బ్రహ్మానంద పరమసుఖం ఏదైతే ఉంటుందో దాన్ని పొందేవారు బాబా గారి యొక్క శక్తిపాతం పొందిన వాళ్ళు. అలాగే ఎంతోమంది ఆత్మసాక్షాత్కారం పొందారు. ఇటువంటి పరమభాగ్యాన్ని పొందిన భక్తులు ఎంత పుణ్యాత్ములో, ఎంతటి భాగ్యవంతులో, ఎన్ని జన్మల సుకృత పుణ్య ఫల విశేషమో. ఏసీ గదిలో ప్రవేశించిన ప్రతి ఒక్కరూ ఏ విధంగా చల్లదనాన్ని అనుభవిస్తారో, సాయిని దర్శించిన ప్రతి భక్తుడు ఈ అనుభవాలను, అనుభూతిని పొందేవారండి ఖచ్చితంగా. ఇందులో సందేహమే లేదనమాట. కానీ ఈ అనుభవ అనుభూతులను తెలియకుండా అనుభవించేవారు వేల సంఖ్యలో ఉంటారు. అనుభవిస్తున్నాము అని వాళ్ళకు కూడా తెలియదు. తెలిసి అనుభవించే వాళ్ళు వందల సంఖ్యలో ఉంటారు. అంటే ఇప్పుడు నేను బాబా నుండి శక్తిని పొందుతున్నాను, నా దేహంలోకి వస్తుంది ఆ శక్తి అని గమనించేవాళ్ళు, తెలుసుకునేవాళ్ళు వందల సంఖ్యలో ఉంటారండి. అప్పుడు ఇప్పుడు కూడా తెలిసిన ఇది శక్తిపాతము, బాబా గారి యొక్క తపోశక్తి నా శిరస్సు ద్వారా నా దేహంలోకి వస్తుంది అని గ్రహించే వాళ్ళు పదుల సంఖ్యలోనే ఉంటారు.
ఇప్పుడు ఈ వీడియో వినేవాళ్ళకు కూడా చాలామంది తెలియకపోవచ్చు, నూటికి తొంభై ఎనిమిది శాతం. అందుకే జాగ్రత్తగా వినండి. శక్తిపాతం అని తెలిసినా దాన్ని వివరంగా చెప్పేవాళ్ళు ఒకరు లేదా ఇద్దరు ఉంటారండి. అందుకే ఈ శక్తిపాత అనుభవాన్ని, అనుభూతిని తెలిపే సన్నివేశాలు మన సచ్చరిత్రలో, బాబాగారి జీవిత చరిత్రలో చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే చాలామంది భక్తులు సాయిని తమ కష్టాలు పోగొట్టుకోవడం కోసము, తమ కోరికలు తీర్చుకోవడం కోసము, తమ ఆశలు నెరవేర్చడం కోసము, ధనం కోసం, బంగారం కోసం, వస్తువుల కోసం, వాహనాల కోసం, పదవుల కోసం, వీటి కోసమే వెళ్ళేవారు. బాబా చేసే వింతలు చమత్కారాలు చూడడం కోసం కొంతమంది వెళ్ళేవారు. సాయిని పరీక్షించడం కోసం వచ్చేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అక్కడ. అంటే ఈ నిజమైన గురువా కాదని. బ్రహ్మజ్ఞానం పొందడం కోసం బాబా దగ్గరికి వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ. బ్రహ్మజ్ఞానం కోసం వచ్చిన వారిలో కూడా అర్హతలు కలిగిన వాళ్ళు చాలా తక్కువ. మనకి సచ్చరిత్రలో బాబా చే శక్తిపాతాన్ని పొంది ఆ శక్తిపాతాన్ని అనుభవాన్ని తెలిపిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే ఆ కొంతమందిలో పేర్లు చెప్తాను వినండి. బాలాసాహెబ్ భాటే ఒకడు, తాత్యా సాహెబ్ నోల్కర్ ఒకడు, ఉపాసని బాబా, అలాగే ఈ హే బాబా జీవిత చరిత్ర రాసినటువంటి హేమాడ్ పంత్, అలాగే బాయిజాబాయి, లక్ష్మీబాయి షిండే, తొమ్మిది నాణాలు ఇచ్చారు కదా బాబా గారు ఆవిడ, రాధాబాయి, అలాగే రాధాకృష్ణ ఆయి, కఫర్డే, స్వామి శరణానంద, మహల్సాపతి ఖండోబాలయంలో ఉంటాడు కదా పూజారి కింద ఆయన, అలాగే మేగుడు, టోసరు, గాడ్గి బాబా, దీక్షిత్, రేగే, వీళ్ళండి ప్రధానమైన వాళ్ళు. బాబా శక్తిపాత రహస్యాన్ని చక్కగా గుర్తించిన వాళ్ళు, వివరించిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళలో కఫర్డే కొంచెం గొప్పగా చెప్పాడు అని మనకి అర్థమవుతుందన్నమాట. కఫర్డే వల్లనే చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయండి, బాబా శక్తిపాతం చేసేవాళ్ళని విషయాలు. అయితే భక్తులకు, సాధకులకు భక్తుడు చేసిన మేలు చాలా గొప్పదని చెప్పొచ్చు అండి. ఈ విషయాన్ని కాఫర్డే డైరీలో మనం జాగ్రత్తగా మనం చదివితే అర్థమవుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఆయన డైరీలో ఏం రాశాడో చెప్దాం. ఏడు ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో ఆయన రాసిన డైరీలో, ఉదయం నేను త్వరగా లేచి కాకడ హారతికి వెళ్ళాను. అవధులు లేనంత ఉత్సాహంతో ఉన్నటువంటి బాబాను నేను చూశాను. ఆయన యోగ దృష్టిని నా పైన ప్రసరింపజేశారు. రోజంతా నేను చెప్పలేనటువంటి పారవశ్యంలో గడిపాను అన్నారు. చూశారా, బాబాగారి శక్తిని మన పైన ప్రసరింపజేస్తే అవధులు లేని ఆనందం ఎక్కడ దొరుకుతుందండి? ప్రపంచంలో ఏ మూల ఏ దేశంలోకి వెళ్ళినా కూడా మనకు అటువంటి ఆనందం దొరకదు.
అడుక్కునేవాడి కాడ నుంచి అంబ అని వరకు ఎక్కడ దొరికే ఛాన్సే లేదు. అది ఒక గురువు దైవం ప్రసాదించాలంతే. అటువంటి స్థితిని బాబాగారు తన శక్తితో ప్రసరింపజేశారు. అలాగే పద్దెనిమిది తారీఖు ఒకటో నెల పంతొమ్మిది వందల పన్నెండులో డైరీలో ఏం రాశాడంటే, సాయిబాబా చాలా కోపంతో ఆరతి సామగ్రిని భక్తులచే తేబడినటువంటి ప్రసాదాలతో నిండిన పళ్ళాన్ని బాబా దూరంగా విసిరేసేవారంట. ఆ రోజు విసిరేశారంట. రామమారుతి భువన్ అమాంతంగా చేత్తో పైకెత్తేశారంట. అతని తర్వాత తనకు అపారమైన ఆనందం కలిగిందని చూడండి. స్పర్శ శక్తిపాతం ఇది. అలా ముట్టుకున్న క్షణంలో అందరూ చూస్తున్నారు, ఏమనుకుంటున్నారు, బాబో ఇదేంటి చచ్చిపోతాడేమో అనుకుని. కానీ అతనికి మాత్రం బాబా స్పర్శ తగలగానే శక్తి తన శరీరంలోకి ప్రవేశించడం ప్రారంభమైంది. ఎంతో ఆనందం కలిగిందంటండి. ఏదో ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయినంత అన్నట్లుగా అనిపించిందంట. సాయి నవ్వుతో కూడా శక్తిపాతం చేసేవారని చెప్పాను. దానికి ఉదాహరణగా కఫర్డీ క్రింది మాటలకు మనకు నిదర్శనం అని చెప్తున్నాడు అనమాట. అలాగే పదిహేడవ తారీఖు ఒకటో నెల పంతొమ్మిది వందల పన్నెండులో డైరీలో ఏం రాశాడంటే, సాయిబాబా తన మోమును అంటే ముఖాన్ని మృదు మధుర దరహాసంలో ఒలికిస్తూ చూపారు, అంటే నవ్వుతూ చూపారు. అలాంటి మందహాసం ఒక్కసారైనా సరే చూడడం కోసం ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా పడుండొచ్చు అన్నాడు. ఆ నవ్వు చూడగానే నేను పార్వశ్యంలో పిచ్చివాడిలాగా అలాగే చూస్తుండిపోయాను అన్నారు. చూడండి, నవ్వు ద్వారా కూడా బాబాగారు శక్తిపాతాన్ని చేసేవాడని మనకు అర్థమవుతుంది. అలాగే ఆరో తారీఖు చూడండి, ఒకటో నెల పంతొమ్మిది వందల పన్నెండు, సాయి మహారాజు చెప్పలేనంత ఉత్సాహంతో ఉండి మేఘాకి నిగూఢమైన సూచనలు ఇచ్చారు. అతనికి యోగాలో చెప్పబడే దృష్టిపాతం చేశారు. కొన్ని చోట్ల కఫర్డే బాబా ఈరోజు శక్తిపాతం చేయలేదు అని కూడా చెప్పాడు అని అంటే బాబా నిరంతరం భక్తులపై శక్తి ప్రసరణ చేసేవారని మనకు అర్థమవుతుందండి. ఇది ఇక్కడ ఏమన్నాడు, మేఘా కంట దృష్టితో శక్తిపాతం చేశారంట చూడండి. అలాగే పదమూడో తారీఖుని చూడండి, ఉదయాన్నే నిద్రలేచి కాకడ హారతికి హాజరయ్యాను. ఈరోజు సాయి మహారాజు ఒక్క మాట కూడా మాట్లాడలేదంట. కనీసం ఆయన మామూలుగా ప్రసరింపజేసే దృష్టిని కూడా ప్రసరింపజేయలేదు. చూడండి, అంటే ఇలా చెప్తున్నాడు అంటే అర్థం ఏంటి, అక్కడ ఆ రోజు మాత్రమే బాబాగారు శక్తిని ప్రసరింప చేయలేదు, ప్రతిరోజు చేసేవారని మనకు ఆ మాటల ద్వారా అర్థమవుతుంది అనమాట. అలాగే పంతొమ్మిదో తారీఖు ఒకటో నెల పంతొమ్మిది వందల పన్నెండులో దీక్షిత్ కాకా వచ్చి మేఘుడు తెల్లవారుజామున నాలుగు గంటలకు పోయాడని చెప్పారండి.
కాగడ హారతి అయ్యింది కానీ బాబా తమ ముఖాన్ని స్పష్టంగా మాకు చూపడం కానీ తమ కళ్ళు తెరవటం కానీ చేయలేదు అని చెప్తున్నాడు కఫర్డే. తమకు దయను వర్షిస్తున్న చూపుల్ని మాపై ఆయన ప్రసరింప చేయలేదు. ఈ విధంగా కఫర్డే ఎన్నోసార్లు సాయి శక్తిపాతాన్ని చక్కగా చెప్పడం జరిగింది. అలాగే హేమంత్ పంత్ ఏమంటున్నాడంటే, మొట్టమొదట బాబా ఉన్న చోటకి పరిగెత్తుకొని వెళ్ళాను, మట్టిలో బాబా పాదాలనంటే నమస్కరించాను. అంటే మొట్టమొదటిగా బాబాను దర్శించడానికి వచ్చినటువంటి హేమంత్ పంతు ఆ లెండివనంలో చూస్తున్నటువంటి బాబా దగ్గరికి వెళ్ళి ఉన్న పళంగా గభాల్న సాష్టాంగ నమస్కారం చేస్తూ బాబా ఆ ధూళిలోనే బాబా యొక్క పాదాలను పట్టుకున్నాడంటండి. ఇంకా ఆ క్షణమే అవధులు లేనటువంటి ఆనందానికి గురయ్యాడట. అలా ఎప్పుడైతే నమస్కారం చేశాడో, పాదాలని అంటుకున్నాడో, తన యొక్క దేహము మనస్సు అంత తృప్తితో నిండిపోయింది అని చెప్తున్నాడు. ఆకలి దప్పులు అన్నీ నాకు విస్మరణమయ్యాయి, అంటే మర్చిపోయాను, ఇంద్రియాలన్నీ నిశ్చలమయ్యాయి. శ్రీ సాయి పాదాల స్పర్శానుభూతి పొందిన క్షణాలు, శ్రీ సాయి నన్ను పరామర్శించిన ఆ గడియలు, ఆ నిమిషాలు నా జీవితంలో పరమోత్కృష్టమైనవి అన్నాడు. చూసారండి, అంటే ఆయన్ని తాకగానే ఇంకేముంది, శక్తిపాతం అపారంగా జరిగింది. ఆయన చూస్తే శక్తిపాతం, ఆయన నవ్వితే శక్తిపాతం, ఆయన చెయ్యి వేస్తే శక్తిపాతం, ఆయన తలిస్తే శక్తిపాతం. చివరికి ఆయన మనం ముట్టుకుంటే ఇంకా శక్తి ప్రసారం మనం చెప్పలేము, ఇంకా కరెంటును పట్టుకున్నట్టే. ఇక్కడ ఏమైంది, ఆనందంలో తేలియాడుతున్నాడు. నేను పరిసరాలను మర్చిపోయాను, తిన్న ఆకలి దప్పులు మర్చిపోయాను, అసలు నేనెవరో నేను మర్చిపోయాను, ఆనంద పారవశ్యంలో ఉండిపోయాను. అది నా జీవితంలో పరమోత్కృష్టమైనవి అని చెప్తా అంటున్నాడు అనమాట. నా మనస్సు ఇంద్రియాలు అన్నీ నిశ్చలమైపోయాయి అని చెప్పి అంటున్నాడు. ఇక్కడ స్పర్శానుభూతి అనే పదంలో అసలు రహస్యం ఉందండి. జీవితాంతం ఉపన్యాసాలు విన్నా కలగని సత్ఫలితాలు, ఇలా నేను చెప్పినా కూడా కలగని సత్ఫలితాలు హేమంత్ పంత్ బాబా దర్శనంతో, బాబా స్పర్శతో పొందాడు. అది బాబా ఏం బోధించాడండి, బాబా ఏ మంత్రం చెప్పాడండి, బాబా ఏ ఉపదేశం చేశాడండి? <laughs> ఏం లేదు కదా, ఏం చేయలేదు సాధారణ గురువుల్లాగా. కేవలం శక్తిపాతం చేసి క్షణాలలో మంచి మంచి అద్భుతాలను, అనుభవాలను, అనుభూతుల్ని ప్రసాదిస్తారు బాబాగారు. ఇప్పటికీ ప్రసాదిస్తూనే ఉన్నారు. అలాగే టోసర్ అనే భక్తుడు ఉన్నాడండి. ఈ భక్తుణ్ణి నారాయణ ఆశ్రమం బాబాగారు అనుగ్రహంతో ఆత్మసాక్షాత్కారాన్ని పొందాడు. బాబా శక్తిపాతం చేస్తే తర్వాత గురువుగా నారాయణ ఆశ్రమం అనే పేరుతో ప్రసిద్ధుడయ్యాడండి. ఈయన పంతొమ్మిది వందల పదమూడులో ఏ విధమైన బోధ కానీ స్పర్శ కానీ లేకుండే ఆయన ఆత్మదర్శనాన్ని ప్రసాదించారు. ఆ అనుభూతిని వారు ఇలా తెలియజేశారండి. ఎవరు? టోసర్ గారు. ఈ సకల జీవుల్లో భేదము లేదని, ఈ భేద ప్రతిపత్తి కేవలం మిథ్య అని, వీని యందు అన్నిటా అని శూన్యతమై ఉన్న సత్యవస్తువు ఒక్కటే అని, అది ఏ దైవమని చాలా చక్కగా తెలియజేశారు. వారు శక్తిపాత రహస్యాన్ని కఫర్డే కంటే కూడా ఇంకా చక్కగా వివరించారంట. వారు ఇలా అంటారు, ఏమని? శ్రీ సాయినాథుని బోధా విధానములు వివిధములు. ఒక్కొక్క భక్తుని శిరస్సును బాబా తన అరచేతితో తాకేవాడంటండి. ఆ స్పర్శ భక్తుని యందు ఒక మార్పు కలిగించేదంట. ఒక్కొక్క భక్తుని తలను రెండు చేతులు బట్టి పిండుతున్నట్లు అది పట్టేవాడంట. అటులు చేటులో అతని యందు గల సంకుచిత భావాలను తొలగించుచున్నాడా అని అనిపించేదట. మరొక్కసారి భక్తుని వీపు తట్టాడట. వేరొకని శిరస్సుతో అంటే వేరొకని శిరస్సును చేత్తో నిమిరేవాడట. ఈ విధంగా పనులన్నీ ఆయా భక్తులకు అపరూపమైన అనుగ్రహములు అయ్యేవి అని చెప్పి చెప్పడం జరిగిందని చూడండి. అంటే శిరస్సుపై చెయ్యి వేయడం, నిమరడం, రెండు చేతుల్లో వేసి పట్టుకోవడం, తర్వాత వీపుడు వీపు మీద చెయ్యి వేసి తట్టడం, ఈ రకరకాల ప్రక్రియల ద్వారా ఆ యొక్క చూపు ద్వారా, స్పర్శ ద్వారా, మనం చెప్పుకున్నటువంటి అన్ని రకాల విధానాల ద్వారా శక్తిని ప్రసరింపజేసేవాళ్ళు. ఇవన్నీ బాబా యొక్క అనుగ్రహంలే అని చెప్తున్నాడు. మరొకప్పుడు ఏ విధంగా స్పర్శించకుండానే, చూచేవారికి తెలియకుండానే తన అద్భుత శక్తి వలన తన వాణి యందు సత్పరిణామం కనిపించుచుండును అన్నాడు. అంటే బాబా గారు చేస్తున్నారు శక్తిపాతం అని వాళ్ళకి తెలియదు, శక్తిపాతం పొందుతున్నారని అసలు ఆ ఎరుకే వాళ్ళకు ఉండదట. కానీ శక్తిని బాబా ప్రసరింపజేసేవారు. తద్వారా వాళ్ళల్లో కొన్ని మార్పులు జరిగాయి, సత్ప్రవర్తన కలిగేది అని చెప్పి చెప్ప చెప్పాడు అనమాట టోసరు. ఈ విధంగా అద్భుతమైన శక్తిపాత రహస్యాన్ని టోసరు కూడా కఫర్డేలాగా చక్కగా వివరించాడు. అలాగే గాల్వంకర్ అంటే హేమంత్ పంత్ గారు అల్లుడు ఏమంటున్నాడంటే, పంతొమ్మిది వందల పదిహేడులో గాల్వంకర్ బాబాను దర్శించి పాదాలకు మొక్కెను. బాబా అతని శిరస్సుపై చేయి పెట్టెను. అతని అనుభవం ఏమిటో వారి మాటల్లోనే విందాం అన్నాడు. ఆ తండ్రి హర్ష హస్తస్పర్శ నాకు అద్భుత ఆనందాన్ని ప్రసాదించింది. ఆ స్పర్శ వల్ల నేను పరిసరాలను మర్చి నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళాను. ఆ బ్రహ్మానందం చాలా రమ సమయంలో రమించాను అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. చూసారండి, అంటే అతనికి నేను దేహం కాదు ఆత్మను అన్నటువంటి స్థితిని, ఆత్మదర్శనాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించారు క్షణాలలో హస్తస్పర్శ ద్వారా. అలాగే సాయి శరణానంద ఏమన్నాడో ఈ విషయం చెప్పి ఇంకా ముగిద్దాం. సాయి జాగ్రత్త అవస్థలోనే కాదు, స్వప్నావస్థలో కూడా శక్తిపాతం చేసి సాధకుడికి ఉద్ధరిస్తారనే విషయం సాయి శరణానంద వారి జీవితాన్ని బట్టి తెలుస్తుందండి. వారి మాటల్లోనే ఉందా. ఏం చెప్పాడంటే ఆయన, ఒకరోజు స్వప్నంలో సాయిబాబా గారు కనిపించి నీకు శంకర ఆశీర్వాదం ఉంది అని పలికంట సాయి శరణానంద ఆయన ఏమన్నాడంటే, నా శిరస్సుపై వారి వరద హస్తాన్ని ఉంచారు. ఈ స్వప్నం వచ్చిన కొద్ది రోజులకు స్వప్నంలో లాగానే ఇంచుమించు ఐదు నిమిషాలు బాబా నా తల మీద అదే రకంగా చేయి పెట్టారు. ఆ స్పర్శతో నా శరీరంలో దివ్యమైన శక్తి సంచారం జరిగింది అని శక్తిపాత రహస్యాన్ని చెప్పడం అనేది జరిగిందనమాట. ఈ విధంగా ఎంతోమంది భక్తులు చెప్పడం జరిగింది. అంతెందుకంటే నా అనుభవం కూడా చెప్తున్నాను. నేను టీచర్ ట్రైనింగ్లో గదిలో ఉండి నేను ఆ కాలేజీకి వెళ్ళేటప్పుడు, టీచర్ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఆ ఒక్క ఒంటరిగానే గదిలో ఉండి నేను చదువుకోవడం వల్ల బాబా గ్రంథాలు చదవమనేటువంటి ప్రేరణ కలిగి బాబా గారు ఆజ్ఞాపించడంతో గ్రంథాలు చదవడం ప్రారంభించేటప్పుడు బాబా తత్వ గ్రంథాలను అలా పుస్తకం తెరవగానే విపరీతంగా శక్తి, బాబా యోగ శక్తి నా శిరస్సులోని సహస్రార చక్రం గుండం ద్వారా నా శరీరంలోకి ప్రవేశించేదండి. శరీరం అంతా చల్లగా, మనస్సు అంతా చల్లగా అయిపోయేది. అలాగే మనస్సు చంచలంగా ఉండే మనస్సు నిశ్చలం అయిపోయేదండి. మామూలుగా పుస్తకం చదవాలంటే పది నిమిషాలు చదివి నిద్ర వస్తుంది, లేదంటే బోరు కొట్టి పక్కన పెట్టేస్తాం. కానీ ఆ శక్తిని పొందుతున్నప్పుడు చదివేటప్పుడు ఇంకా చదవాలి, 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 గ్రంథం మొత్తం చదివేస్తున్నప్పటికీ కూడా బోరు కొట్టేది కదండి. అంటే అంతటి నిశ్చలత్వము, అలాగే ఏదో తెలియని ప్రగాఢమైనటువంటి ప్రశాంతత, ఒక తృప్తి, బావిలోని ఊటలాగా తృప్తి కలిగేది అనమాట. ఇంక చాలరా బాబు, ఇంకేమీ నాకు అవసరం లేదు అన్నటువంటి తృప్తి, ఆ పరమానందము ఆ గ్రంథం చదివేటప్పుడు నాకు కలిగాయి. ఎందుకు అట్లా కలిగిందంటే బాబా తమ యొక్క యోగ శక్తిని నాపై ప్రసరింపజేశారు. అది ఎలా తెలిసింది నాకు ఈ విషయం అనేటప్పుడు, అప్పటికి నేను గ్రంథం చదివి నా గ్రంథంలోనే ఉంది ఈ విషయం అంతా. సిద్ధగురు రమణానంద మహర్షి వారు రాసినటువంటి శక్తిపాత అనే గ్రంథంలో రాయబడి ఉందన్నమాట ఈ విషయాలు. నేను చాలా ఆశ్చర్యపోయాను నిజంగా. కాబట్టి బాబా గారు శక్తిపాతం విధంగా భక్తులకి చేసేవాళ్ళు ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. దానికి నేను ఒక నిదర్శనం అనమాట. సో దాన్ని మనం పొందాలి అని అంటే మనం ప్రతిరోజు మన ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నామాన్ని చక్కగా ఖాళీ ఉన్నప్పుడు అలా స్మరిస్తూ ఉంటే మనస్సులో, అలాగే నిత్యము బాబా సచ్చరిత పారాయణ చేస్తూ ఉంటే ఆ శక్తిని మనం కూడా పొందుతాము. తద్వారా రోగాలను పోగొట్టుకుంటాం. ప్రశాంతత, తృప్తి, శక్తి, ఆనందం, బాబా అనుగ్రహం మనకి కలిగి మనం ఎప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం గడపగలుగుతాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.